హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ మీద క్లిక్ చేయండి, లైక్ చేయండి. చూసారండి మా చెట్టుకి విరజాజి పూలు ఎంత బాగా వచ్చాయో మొగ్గలు. 1 మంత్ నుంచి ఇంకా చాలా తగ్గిపోయాయి మొగ్గలు. 1 మంత్ బ్యాక్ అయితే 4 మూరలు, 5 మూరలు, 6 మూరలు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. అంత బాగా మొగ్గలు వస్తాయి, చెట్టు నిండా ఉంటాయి. అసలు మనం చెట్లను వేసి పెంచి వాటి నుంచి పువ్వులు వస్తుంటే ఎంత హ్యాపీగానే ఉంటుంది కదండి. ఇవే పువ్వులు మనం బయట కొనుక్కోవాలంటే మూరొచ్చి 50 రూపాయలు ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే 100 రూపాయలు పెట్టి కొనుక్కున్న రోజులు కూడా ఉన్నాయి. మా అమ్మాయికి చాలా ఇష్టం ఈ పూలంటే. ఏ పూలనే కాదు, ఏ పువ్వులన్నా ఇష్టపడుతుంది. ఆమె కోసమే గులాబీ చెట్లు కానివ్వండి, రకరకాల చెట్లని వేస్తాను. రోజు పూలు కావాలని అడుగుతూనే ఉంటుంది. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. అంతకుముందు ఇంకా చాలా చాలా మొగ్గలు వచ్చేవి. ఇప్పుడు 2 మూరలు అయినాయి, కానీ అంతకుముందు అయితే 4-5 మూరలు అయ్యాయండి. Thank you అండి. నా వీడియో చూసినట్లయితే thank you. Bye bye.